హాయ్ అండి అందరికీ, welcome back to Varahi Collections. ఈరోజు అయితే బ్యూటిఫుల్ శారీతో రావడం జరిగిందండి. చూసారు కదా, ఇదైతే మన శారీ గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే రావడం జరిగింది. గ్రీన్ కలర్ శారీ అండ్ మనకు రెడ్ కలర్ బార్డర్ అయితే రావడం జరిగిందండి. చూసారు కదా, శారీ అయితే ఎంత బాగుందో, మంచి జరీ వర్క్తో అయితే రావడం జరిగింది శారీ మొత్తం. మనకి ఇది పళ్ళు పాట అండి. చూసారు కదా, మనకి సిల్వర్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే రావడం జరిగింది. మనకు మిడిల్లో థ్రెడ్ వర్క్ కూడా ఉంటుందండి. చూసారు కదా, ఇదైతే మనకు బ్యాక్ సైడ్ మనకు బ్యాంగిల్స్ కూడా ఏం తట్టుకోవండి, చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పార్ట్ అండి. మనకు శారీలో ఏ విధంగా అయితే జరీ లైన్స్ ఉన్నాయో సేమ్ మనకు బ్లౌజ్ కూడా జరీ లైన్స్తో అయితే రావడం జరిగింది. కాంట్రాస్ట్ కలర్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ చూసారు కదా, శారీ అయితే ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికి కట్టినా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. అండ్ మీకు కనుక ఈ శారీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి శారీ పిక్ అనేది తీసి నాకు సెండ్ చేయండి. So thanks for the watching my video. Bye bye.